బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణా పాయింట్స్ అకారి బాపు ద్వారా వచ్చినటువంటి సందేశం. బాప్ అంటున్నారు, పిల్లలు మీకు నేను చక్కగా అర్థం చేయిస్తూ ఉన్నా. ఈ ప్రపంచం అంతా సంకల్పాల యొక్క ఆటే. ఇది న్యాచురల్ సంకల్పాలు అనగా ఎప్పుడైతే మీ లోపల నుండి నమ్మకంతో విశ్వాసంతో నిశ్చయాత్మకంగా మీరు సంకల్పం చేస్తూ ఉంటారో అప్పుడు అవి సిద్ధిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మీ యొక్క సంస్కారం కూడా బాప్ సమానంగా అవుతూ ఉంటుందో అప్పుడు మీ సంకల్పాలన్నీ కూడా సిద్ధి అవుతాయి. బాప్ కూడా మీకు వాగ్దానం చేశారు, పిల్లల్ని బాప్ సమానంగా తయారు చేస్తాను అని. ఈ వాగ్దానాన్ని పూర్తి చేయటం కోసమే బాపు అనేక రకాల ఉపాయాలను, యుక్తులను, విధానాలను మీకు చెప్తూ ఉన్నారు, తను చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బాపుకు అంతా తెలుసు. ఈ తమో ప్రధాన ప్రపంచంలో ఉంటూ సతో ప్రధానంగా కావటము అనేది ఒక విశేషమైనటువంటి విధి. ఇంకా అదే కాకుండా ఆత్మ ఈ ప్రపంచంలో ఉంటూ బాప్ సమానంగా కావటము అసంభవము. ఎందుకంటే ప్రస్తుత వర్తమాన సమయం అంతా పూర్తిగా తమో ప్రధానం యొక్క ప్రభావం ప్రతి ఒక్కరిపైన కూడా పడుతూనే ఉంది. నలువైపులా అంతా తమో ప్రధానమే వ్యాపించి ఉంది. ఏదైతే బాప్ కార్యక్రమము చేస్తూ ఉన్నారో దాన్ని కూడా ఆపేయటానికి ఫుల్ ఫోర్సుగా నెగిటివ్ ఆత్మలు, నెగిటివ్ ఎనర్జీసు వాటి పని అవి చేస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా బాపు అన్ని విధాలుగా చక్కటి విధానంగా తన పిల్లలను బాప్ సమానంగా తయారు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే బేహద్ పవర్ తోటి రచించబడిన బేహద్ బాపు యొక్క రచన. బాపు పిల్లల పైన పూర్తి నిశ్చయం కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే వీరే విజయీ రత్నాలు. భలే కొద్ది సమయం కొరకు అప్ అండ్ డౌన్ అవుతూనే ఉంటారు, అది కూడా పై పైనే తేలికగానే. కానీ తమ గమ్యం వైపుకు చాలా స్పీడుగా వెళ్ళటం అనేది కూడా ప్రారంభం చేస్తూనే ఉన్నారు. ఈ సమయం పిల్లలు తండ్రి సమానంగా అయ్యేటువంటి విధి యథార్థంగా అర్థం చేసుకోవటానికి తమ పైన పూర్తిగా 100% అటెన్షన్ అనేది పెట్టుకోండి. బాప్ సమానంగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు.
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఏక్ బాప్ దూజా నా కోయి.